మనలో చాలామందికి వాస్తురీత్యా చాలా అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు తీర్చడానికి ఈరోజు మన ముందు వాస్తు విద్వాన్ దంతూరి పండరీనాథ్ గారు ఉన్నారు. వారిని అడిగి మన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
సాయిరామ్.
ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆ లోపలున్న సింహద్వారం పైన ఆంజనేయ స్వామి ఫోటో ఉండొచ్చా అంటే దాని కింద నుంచి మనం వెళ్ళొచ్చా?
మన పురాణాల కథల ప్రకారం వీటి ప్రకారం కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. అంటే హిందూ దేవతలకి వీళ్ళకి సంబంధించినంత వరకు ఆంజనేయ స్వామి పటం పెట్టుకొని దాని కింద నడవటం ఇదంతా కరెక్ట్ కాదు. దీనికి మనకి పురాణ కాలంలో జరిగిన ఒక కథ ఏమిటంటే, అంటే ఎన్ని నిజంగా జరిగాయో ఏమో తెలియదు, కానీ ఇవన్నీ నిజంగా జరిగినట్టే కనపడతాయి. అందులో పిటకథలు కొన్ని ఉంటాయి, నమ్మలేము. కానీ ఏమిటంటే ఒకానొక సమయంలో శనీశ్వరుడికి ఒక ఛాలెంజ్ వస్తుంది. నువ్వు అంటే శనీశ్వరుడు ఒకానొక సమయంలో ఈశ్వరుణ్ణి కూడా, అంటే శివుణ్ణి కూడా పట్టి పీడిస్తాడు. ఏమిటంటే శివుడికి ఒకరు వచ్చి చెప్తారు, ఇప్పుడు శని మహర్దశ మొదలవుతుంది, లేకపోతే శని చేత బాధింపబడతావు, కాబట్టి జాగ్రత్త అని శివునికి చెప్తారు. అయితే శని దృష్టిని తప్పించుకోవటానికని శివుడు ఉపాయం ఆలోచించి ఎక్కడో ఒక మర్రి చెట్టు త్వరలో దాక్కుంటాడంట. శనికి కనిపించారు. ఆ గడియలు అయిపోతాయి. అయిపోయిన తర్వాత అప్పుడు బయటకు వచ్చేసి, అమ్మయ్య నేను శని దృష్టి నుంచి తప్పించుకున్నాను, శని నన్ను ఏం చేయలేకపోయాడు అన్నప్పుడు ఆకాశవాణి వినపడుతుంది. ఇంతటి మహాశక్తివంతుడివి నువ్వు మర్రి చెట్టు త్వరలో దాక్కోవలసి వచ్చింది, అంతకంటే ఏముంది, అదే శని దశ అని చెప్తారంట. అట్లా ఒకానొక సమయంలో శనికి ఛాలెంజ్ వస్తుందంట శనీశ్వరుడికి. నువ్వు ఫలానా ఆంజనేయ స్వామిని నువ్వేమి చేయలేవు అని. ఆంజనేయుడు ఎవరు? మళ్ళీ ఈశ్వరుని యొక్క అంశ, అంటే శివుడి అంశ. శివుడు ఆంజనేయ స్వామిని నేను ఎట్లాగైనా ప్రభావితం చేయగలను, శని ప్రభావం ఆంజనేయ స్వామి మీద చూపెట్టగలను అని శని చాలా ట్రై చేస్తాడంట ఆ దృష్టి హనుమంతుని మీద పడటానికి. అయితే శని ఎటు నుంచి దృష్టి వేసినా కూడా ఆ దృష్టికి హనుమంతుడు తగలకుండా పక్కకి జరిగిపోతూ ఉంటాడంట. అట్లా ఎంతో ట్రై చేస్తాడు. ట్రై చేసి చేసి ఇంకా తన వల్ల కాదని శనీశ్వరుడు అర్థం చేసుకొని వెళ్ళిపోవటానికి ట్రై చేస్తే వెళ్ళలేకపోతాడు, బంధింపబడతాడు అక్కడే, అటు నుంచి ఎటు వెళ్ళలేకుండా.
ఆ సమయంలో ఇక తను వెళ్ళిపోవటానికి గత్యంతరం లేక ఈ ఆంజనేయుని ప్రభావం వల్లనే తను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాడు అని మళ్ళీ ఆంజనేయుని శరణు కోరుతాడు. అయ్యా నన్ను వదిలిపెట్టు, నేను వెళ్తాను అంటే అందరినీ శనిదేవుడు పట్టుకుంటా ఉంటే శనిదేవుడిని ఆంజనేయ స్వామి పట్టుకున్నాడు పోకుండా. అప్పుడు శని ఆంజనేయ స్వామి పాదాలు పట్టుకొని క్షమించమని కోరుతారంట. అప్పుడు శనిని ఆయన పాదాల్లో బంధించేస్తాడు, నా భక్తులను నువ్వేం చేయటానికి వీల్లేదు అని. అదొక కథ. అప్పటి నుంచి ఏమిటంటే ఆంజనేయ స్వామి పాదాలు ముట్టుకోవద్దు, ఆయన పాదాల దగ్గర శని ఉంటుంది అని ఎవరు కూడా ఆంజనేయ స్వామికి వంగి పాదాలకు దండం పెట్టుకోరు. దూరం నుంచే దండం పెట్టుకుంటారు, లేకపోతే సాష్టాంగ ప్రణామం చేస్తారు. ఇవన్నీ దాన్ని బట్టి ఏమిటంటే ఆంజనేయ స్వామి పటం ఒకళ్ళు గుమ్మం మీద పెట్టుకుంటే ఆ కింద నడిస్తే శని కింద నడిచినట్టు, అందుకని ఆ పటం పెట్టుకోవద్దు, ఆ పటం పెట్టుకున్నా కూడా ఆ పటం కింద నడవద్దు అన్నది ఒక నమ్మకంగా వచ్చేసింది. కానీ అసలు ఎటువంటి పటాలు పెట్టుకోకూడదు గుమ్మం మీద,
లోపల వైపు కూడా ఇది పెట్టకూడదు,
ఏవి పెట్టుకోకూడదు, అవి ఊరికే వదిలేయాలి. మన స్వస్తిక్, ఓంకారము ఇట్లాంటివి శుభ చిహ్నాలను పెట్టుకోవచ్చు. ఇట్లా వదిలేయటం మంచిది. ఇప్పుడు లక్ష్మీ స్వరూపం ఉంటుంది, ఆ ప్రధాన గుమ్మం మీద పెడితే ఏమిటి అంటే లక్ష్మి అంటే ధనం చంచలం, ఎప్పుడు కదిలిపోతూ ఉంటుంది, ఒక దగ్గర ఉండదు. అక్కడ తలుపు పైన పెడితే చంచలం కాబట్టి బయటికి వెళ్ళిపోతుందేమో అని, ఇవన్నీ ఇంటర్ప్రిటేషన్స్. అట్లాగే విఘ్నేశ్వరుడు పెడితే మళ్ళీ విఘ్నేశ్వరుడి దగ్గర కూడా పాదాల కింద అట్లా నడవద్దు. అది కాక విఘ్నేశ్వరుడి విషయంలో పూజల విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. మనకు వినాయక చవితి ఇట్లాంటి పండుగలు చేసుకుంటాం కదా, ఈవెన్ విఘ్నేశ్వరుడి గుడికి వెళ్ళినా కూడా ఆయన విగ్రహం ముందు చాలా స్వచ్ఛంగా, శుద్ధిగా, నియమంగా ఉండవలసి వస్తుంది. ఏ విధమైన పొరపాట్లు జరిగినా కూడా క్షంతవ్యం కావు. అందుకే అంతా చేసి మా వల్ల ఏదన్నా తప్పైతే క్షమించండి, మొటకాయలు వేసుకుంటారు, గుంజీలు తీస్తారు. అటువంటిది అక్కడ పెడితే మన ఇంటికి ఎవరెవరు ఎటువంటి ఎటువంటి వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అక్కడ ఆ నియమ భంగం జరుగుతుందేమో, అందుకని ఆయన పటం కూడా పెట్టారు. ఇట్లా అసలు ఏ పటాలు పెట్టుకోకపోవటమే మంచిది. చిహ్నాలు, స్వస్తిక్ చిహ్నాలు, ఓంకారము, కలశము ఇట్లాంటి చిహ్నాలను అక్కడ పెట్టుకోవచ్చు. అటువంటి పటాలను కూడా పెట్టుకోవచ్చు, దానివల్ల నష్టమేమీ లేదు.
ఇప్పుడు కొత్తగా దిష్టి వినాయకుడు అని పెడుతున్నారు, అసలు అలాంటిది ఉంటుందా అండి గురుగారు, దిష్టి వినాయకుడు అని?
ఏ దిష్టికి సంబంధించి ఏది అనర్హం కాదమ్మా. దిష్టికి సంబంధించి ఏది అనర్హం కాదు. దిష్టి తగలకూడదని దిష్టి వినాయకుడనే కాదు, ఇప్పుడు ఆ పాదాలు కూడా పెడతారు, అమ్మవారి పాదాలు, అట్లా ఎన్నో ఉన్నాయి దిష్టిని తీసేయటానికి. అది ఏది పెడితే అది తెచ్చేసి ఇంట్లో పెట్టుకోవటం కరెక్ట్ కాదు. అసలు ఆ దేవతలకు సంబంధించిన ఏవి మందిరం వరకే పరిమితం చేసుకోవాలి.
అక్కడే పూజలు చేసుకోవాలి, అక్కడే హారతులు ఇచ్చుకోవాలి. ఇల్లంతా పటాలు పెట్టుకొని తిరగటము, అగరొత్తులు వెలిగించటము ఇది కరెక్ట్ కాదు. పెట్టుకోవచ్చు పటాలు, అలంకారప్రాయంగా మీరు పెట్టుకోండి, కానీ పూజలు అవన్నీ చేయొద్దు. మందిరం వరకే పూజలు పరిమితం చేసుకుంటే మంచిది.